జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు. జై జవాన్, జై జవాన్.
కార్గిల్ అమరవీరులకు కార్గిల్ అమరవీర సైనికులకు కార్గిల్ అమరవీర సైనికులకు.
జోహార్, జోహార్. జోహార్, జోహార్.
ఏదైతే భారతదేశ యొక్క ప్రతిష్టని ఇవాళ ప్రపంచవ్యాప్తంగా పెంచి భారతీయ సైనికులు 1999లో కార్గిల్ యుద్ధంలో విదేశీ సైనికులు హతమార్చి ఈ దేశ ప్రతిష్టను ప్రపంచానికి చాటిన దినోత్సవం ఇవాళకి 25 సంవత్సరాలు గడిచిన సందర్భంగా ఇవాళ కార్గిల్ అమరవీర సైనికులకు నిజామాబాద్ బార్ అసోసియేషన్ తరపు నుంచి ఘనంగా శ్రద్ధాంజలి ఘటించి పూర్ణ మనసుతో నివాళులర్పించారు. ఏదైతే ప్రపంచ దేశాల్లో అణు శక్తి సామర్థ్యాలు కలిగిన దేశాల మధ్య జరిగిన యుద్ధం సంబంధించి వీరు అమరులై ఈ దేశ భద్రతను, దేశ స్వాతంత్రాన్ని, దేశ సార్వభౌమత్వాన్ని కాపాడినట్టు సైనికులను జోహార్లు అర్పిస్తాము. ఏదైతే అమరవీరుల సైనికుల కుటుంబాలకు కూడా వారి సందర్భాన్ని జోహార్లు తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే వారి అమరవీరుల సైనికుల త్యాగాన్ని ఇవాళ యువత మర్చిపోవద్దు. వారి త్యాగాల ద్వారా ఇవాళ దేశము సార్వభౌమత్వంతో స్వతంత్రంగా నడుస్తున్న విషయాన్ని ప్రపంచ దేశాలు కూడా గుర్తించే, భారత ప్రజలు కూడా వారి సేవలను గుర్తించాలని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తిస్తే, ముఖ్యంగా ఈ దేశ యువత దేశభక్తితో దేశ సైనికుల త్యాగాలను స్ఫూర్తిగా తీసుకొని ఈ దేశం కోసం ముందుండాలని చెప్పేసి ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేసి, అఖండ భారతదేశం యొక్క కీర్తి ప్రతిష్టని ఈ సైనికులను స్ఫూర్తిగా తీసుకోవాలని చెప్పేసి నేను కోరుతాను.
రేటింగుల కోసం పాకులాడటం మాకు తెలియదు. కళ్ళబొల్లి కబుర్లతో మభ్యపెట్టటం మాకు రాదు. నిజాన్ని నిర్భయంగా చెప్పటం మా ఇజం. ప్రలోభాలకు లొంగకుండా వార్తలు ప్రసారం చేయటం మా నైజం. ప్రజల పక్షాన పోరాడటం మా స్ట్రైట్ రూట్.
ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
రేటింగుల కోసం పాకులాడటం మాకు తెలియదు. కళ్ళబొల్లి కబుర్లతో మభ్యపెట్టటం మాకు రాదు.